దక్షిణ కొరియాలోని ఓ ఎయిర్పోర్ట్లో విమానం కుప్పకూలిన ఘటనలో మృతుల సంఖ్య ఎనభై ఐదుకు పెరిగింది. విమానం కూలిన సమయానికి అందులో నూట ఎనభై ఒక్క మంది ఉన్నట్లు ఆ దేశ అగ్నిమాపక శాఖ తెలిపింది. దక్షిణ కొరియాలోని మువాన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆదివారం ఓ విమానం ల్యాండ్ అవుతుండగా ఈ ప్రమాదం జరిగింది. రన్వే నుంచి అదుపు తప్పిన విమానం గోడను ఢీకొంది. యోన్హాప్ వార్తా సంస్థ రిపోర్టు చేసింది. థాయిలాండ్లోని బ్యాంకాక్ నుంచి నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బందితో వస్తున్న విమానం ల్యాండ్ అయ్యే సమయంలో అదుపు తప్పి కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇప్పటివరకు ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారని, సహాయక చర్యలు కొనసాగుతున్నాయని ఫైర్ సర్వీస్ అధికారి రాయిటర్స్ వార్తా సంస్థకు తెలిపారు. విమానం వెనుక భాగంలోని వ్యక్తులను రక్షించేందుకు సహాయక బృందాలు ప్రయత్నిస్తున్నాయని ఎయిర్పోర్ట్ అధికారి ఒకరు తెలిపారు. విమానంలో ప్రయాణిస్తున్న వారిలో నూట డెబ్బై మూడు మంది దక్షిణ కొరియన్లు కాగా ఇద్దరు థాయ్ పౌరులు ఉన్నట్లు యోన్హాప్ పేర్కొంది. విమానం కూలడానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే పక్షులు చిక్కుకుపోవడం వల్ల ఇది జరిగి ఉండవచ్చని స్థానిక మీడియా రిపోర్ట్ చేసింది. నేషనల్ ఫైర్ ఏజెన్సీ ప్రకారం చనిపోయిన అరవై రెండు మందిలో ముప్పై ఏడు మంది మహిళలు కాగా ఇరవై ఐదు మంది పురుషులు ఉన్నారు. ఈ దుర్ఘటనకు సంబంధించిన ధృవీకరించని ఫుటేజ్ సోషల్ మీడియాలో అప్లోడ్ అయ్యింది. దాని ప్రకారం ఉదయం ఐదున్నర గంటల భారత కాలమానం ప్రకారం తర్వాత కొద్దిసేపటికి ఈ ప్రమాదం జరిగింది. విమానం రన్వే నుంచి అదుపు తప్పి గోడ మీదకి దూసుకెళ్ళింది. ఆ తర్వాత మంటలు వ్యాపించాయి. పెద్ద ఎత్తున నల్లటి పొగ ఆవరించిన ఇతర వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఇప్పటి వరకు విమాన సిబ్బందిలో ఒకరితో పాటు మరొకరు ప్రయాణికుడిని రక్షించినట్లు దక్షిణ కొరియా ఫైర్ సర్వీస్ ఏజెన్సీ ఒక విమా ప్రకటనలో తెలిపింది. ఎనభై మంది ఫైర్ సర్వీస్ సిబ్బందిని, ముప్పైకి పైగా ఫైర్ ఇంజన్లు మోహరించారు. దక్షిణ కొరియా రాజధాని సియోల్కు దక్షిణంగా రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ మువాన్ నగరం ఉంటుంది. రెండు వేల ఐదులో మొదలైన బెజు ఎయిర్ సంస్థ చరిత్రలో ఇదే మొదటి ఘోర ప్రమాదం. ఈ సంస్థ అతి తక్కువ ధరలో విమాన ప్రయాణ సేవలను అందిస్తుంది. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు మా వివరం నచ్చినట్లయితే మీరు మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.